గుడ్ మార్నింగ్, అస్సలాము అలైకుం. ప్రజలకే వెన్నుపోటు. ఇది ప్రజలకే వెన్నుపోటు అని ఎందుకు అనుకోవాలి? ఖజానాకే వెన్నుపోటు. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, విధ్వంసం చేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటూ అదే రాష్ట్ర ఖజానాకి జస్ట్ సంవత్సర కాలానికి, పన్నెండు నెలల కాలానికి ఒక లక్ష యాభై నా యాభై ఒక్క వెయ్యి ఆరు వందల నాలుగు కోట్ల అప్పు. మరి రాష్ట్ర ఖజానాని నాశనం చేసింది ఎవరు? విధ్వంసం చేసింది ఎవరు? ధ్వంసం చేసింది ఎవరు? కూటమి ప్రభుత్వం ఎన్నుకున్న నారా చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డా? సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీలను తుంగలో తొక్కిన సీఎం చంద్రబాబు నాయుడు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో నాడు ఇంటింటి బాండ్లు, ఏడాదిలో ఒక లక్ష యాభై నా యాభై ఒక్క వెయ్యి ఆరు వందల నాలుగు కోట్లు అప్పు చేసిన ఒక్క హామీ అమలు చేయని సర్కారు, హామీల అమలుపై ప్రశ్నించే గొంతులను రెడ్ బుక్ కుట్రలతో నొక్కేస్తున్న వైనం. ఇది అసలు కూటమి ప్రభుత్వం ఈ పదకొండు పన్నెండు మాసాలుగా అత్యంత విజన్తో, అత్యంత నిజాయితీతో, అత్యంత పారదర్శకంగా ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి ఆరు వందల నాలుగు కోట్లు అప్పు చేసి ఖజానాన్ని నాశనం చేసిందే, ఖజానాన్ని నింపిందే అప్పుతో నాశనం చేసినట్టే కదా. మరి ఇదే ఏడుపు జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉంటే ఎన్ని పత్రికలు ఆంధ్రప్రదేశ్లో, ఎన్ని టీవీలు మొరిగేటివే తెలుసా? ఫ్రంట్ పేజీల్లో రాసేటివి. ఏం సాధించారని జగన్మోహన్ రెడ్డి సంవత్సరం కాలానికి పండుగలు చేసుకుంటున్నాడు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి అదే ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ పత్రిక కావచ్చు, మీడియా కావచ్చు, రకరకాలుగా చెప్పుకునేవాళ్ళు. ఇది నిజమే కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియా మెయిన్ పేజీలో రాసేవాళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గతంలో ఏ ముఖ్యమంత్రి చెయ్యని, గతంలో ఏ ప్రభుత్వం చెయ్యనని పదకొండు నెలల కాలానికి ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి ఆరు వందల నాలుగు కోట్ల రూపాయల అప్పు ఎవరి మీద? ఆంధ్రప్రదేశ్ ఖజానా మీద. ఆంధ్రప్రదేశ్ ఖజానా ఎవరిది? ఆంధ్రప్రదేశ్ ప్రజలది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు కాకుండా ఇంకా నూట నలభై నూట యాభై నాలుగు హామీలు ఏ ఒక్కటైనా కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు సీఎం పగ్గాలు తీసుకొని సంవత్సర కాలంగా టక్కున గుర్తుకొచ్చే ఒక్క పథకం ఏమైనా ఉందా? ఒక్క కార్యక్రమం ఏమైనా ఉందా? ఒక్క పని ఉందా? యోగాంధ్రలు, డ్రోన్ షోలు, సీ ప్లేన్లు, అంగులు, ఆర్భాటాలు, ప్రధానమంత్రిని పిలిచి కట్ చేసిన రిబ్బన్ని మళ్ళీ మళ్ళీ కట్ చేసి మళ్ళీ మళ్ళీ చింపుకుంటా కోట్ల రూపాయల ధనాన్ని నాశనం చేస్తూ సున్నం కొట్టడానికి కూడా పంచాయతీరాజ్ శాఖలో డబ్బులు లేదంటూ కొత్త హెలికాప్టర్లు, విమానాల్లో తిరుగుళ్ళు, విమానాల్లో ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. ఇది మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలు చూస్తున్నారు. జై హింద్.